ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. రమణ పెరియ పురాణం 75 మంది ప్రత్యక్ష శిష్యుల అంతరంగ ప్రయాణం. శ్రీ రమణుల వారి చిన్ననాటి స్నేహితులైన టీకే సుందరేశయ్యర్ గారి గురించి మిగిలిన భాగము ఇప్పుడు చెప్పుకుంటున్నాం. కావ్యకంఠుల వారికి 200 మందికి పైగా పండితులైన భక్తులుండేవారు. వారందరితో ఆయన, నేటి నుండి నేను మీకు గురువును కాను, మనందరికీ గురువు శ్రీ రమణ మహర్షుల వారే అన్నారు. భగవాన్ ఇప్పటి రమణాశ్రమానికి వచ్చేసిన తర్వాత కొన్ని రోజులకు సమాజంలో మంచి స్థానాల్లో ఉన్న కావ్యకంఠుల వారి శిష్యులకు రమణాశ్రమం ముందు ముందు ఉజ్వలంగా ఉండబోతున్నట్లుగా అనిపించింది. నాయనగారు ఆశ్రమ మేనేజర్ అయినట్లయితే, నాయనగారు అంటే ఇక్కడ కావ్యకంఠుల వారు అని, రమణాశ్రమము భవిష్యత్తులో అవసరాలకు అనుగుణంగా రూపుదిద్దుకుంటుంది అనిపించింది వారి శిష్యులకి. వేరొక వర్గం వారు భగవాన్ సోదరులు నిరంజనానంద మేనేజర్ అయితే బాగుంటుంది అనుకున్నారు. ఒకరోజు నాయన ఆయన శిష్యులు హాల్లోకి వెళ్లారు. నాయన శిష్యులు, భగవాన్, నాయన ఆశ్రమ మేనేజర్గా ఉండాలని మేము అనుకుంటున్నాం అని విన్నవించుకున్నారు. భగవాన్ కొంత తడవు మౌనంగా ఉన్న తర్వాత శిష్యులతో కాకుండా నాయన వైపు తిరిగి, నాయన, మనము ఇటువంటి వ్యవహారాల్లో చిక్కుకోవడం ఎందుకు? అతన్నే ఈ మేనేజ్మెంట్ వ్యవహారాలు నెత్తినేసుకుని తంటాలు పడని. తమిళంలో అవనే కట్టిండు అలత్తుం అన్నారు. దాని అర్థం అతన్నే దీన్ని వాటేసుకుని ఏడవని అని అర్థం. నాయన భగవాన్కి సాష్టాంగ ప్రణామం చేసి లేచి నిలబడి తీర్మానించారు, భగవాన్ ఇప్పటి నుండి చిన్నస్వామి మేనేజర్గా ఉంటారు అని. ఆయన సెలవు తీసుకుని బయటకు రాగానే మిగిలిన భక్తులు కూడా బయటకు వచ్చేశారు. నాయన టీకేఎస్తో అన్నారు, ఈ రోజు నుండి మనందరము చిన్నస్వామికి ఆశ్రమం నిర్వహించడానికి బేషరతుగా పూర్తి సహకారాన్ని అందిస్తాం. టీకేఎస్ దాన్ని చాలా శ్రద్ధగా పాటించారు కూడా. అప్పటికే నాయన 10,000 మందికి పైగా సభ్యులు గల ఒక పెద్ద సమాజాన్ని స్వరాజ్య స్థాపన కోసం ప్రారంభించారు. వారు భారతదేశమంతటా మంత్రాలు పఠించాలని నిర్ణయించుకున్నారు. టీకేఎస్ దానికి జనరల్ సెక్రటరీగాను నాయన ప్రెసిడెంట్గాను ఉన్నారు. కానీ నాయన మీరు చిన్నస్వామికి పూర్తి సహకారాన్ని అందించండి అని కోరడం వల్ల టీకేఎస్ ఆశ్రమ ఆఫీసులో పనిచేయటం మొదలెట్టారు. గొప్ప ఆధ్యాత్మికవేత్త, వేద పండితుడు, బహుభాషావేత్త అయిన టీకేఎస్కు 3 భాషల్లో ప్రావీణ్యం ఉంది: సంస్కృతం, తమిళం, ఆంగ్లం. కాబట్టి ఆయనకు ఆశ్రమం యొక్క ఉత్తర ప్రత్యుత్తరాల వ్యవహారం అప్పజెప్పబడింది.
భగవాన్తో సన్నిహితంగా ఉండటానికి దాన్నే గొప్ప అవకాశంగా తలచారు ఆయన. ఆయన ప్రతి ఆధ్యాత్మిక ఉత్తరాన్ని భగవాన్ వద్దకు తీసుకెళ్లి ఆయన సలహా అడిగేవారు. కావలసిన విషయాన్ని భగవాన్ వివరించి చెప్పిన తర్వాతే ఆయన ఆ విషయాలను వ్రాసి జవాబు పంపే ముందు భగవాన్ అనుమతికై వ్రాసిన దాన్ని మరలా భగవాన్కి చూపేవారు. భగవాన్ అప్పటికే ఎన్నో పద్యాలు, నేనెవరను, ఆత్మవిచారణ అనుబోధలు చాలా వ్రాశారు. పండితులైన భక్తులు వాటన్నింటినీ సంగ్రహించి రమణ మహర్షి సంపూర్ణ రచనలుగా ప్రచురించదలిచారు. వారు భగవాన్ యొక్క తమిళ రచనలను పోగు చేసి ప్రెస్సుకు పంపారు. కానీ దానికి పీఠిక వ్రాయవలసి వచ్చింది. మురుగనారు, నటనానంద ఇద్దరు కూడా తమిళ పండితులే. కానీ భగవాన్ యొక్క స్వీయ రచనలకు పీఠిక వ్రాయడానికి మేమెంతవారము అని వెనుకంజేశారు. ఆశ్రమంలో ఎవరూ సాహసించలేకపోయారు. పీఠిక వ్రాయడం నిలిచిపోయింది. ఒకరోజు టీకేఎస్ రాత్రి చాలా పొద్దుపోయి బస్తీ నుండి వచ్చారు. ఆయన హాల్లోకి రాగానే భగవాన్, ఆ పీఠిక నీవే ఎందుకు రాయకూడదు అన్నారు. ఆయన దిగ్భ్రమ చెందారు. కానీ భగవాన్ నోటి నుండి వచ్చిన ప్రతి మాట సత్యమే అని జవదాటకూడదని ఆజ్ఞ అని ఆయనకు తెలుసు. టీకేఎస్ అన్నారు, భగవాన్ నేనెలా వ్రాయగలను? కానీ మీ అనుగ్రహం ఉంటే అసాధ్యమేముంటుంది? దానిని వ్రాసేయి, అంతా బాగానే వస్తుంది అన్నారు భగవాన్. ఆయన కూర్చొని భగవాన్ వైపు చూచి వ్రాత ప్రారంభించారు. విషయము ప్రవాహంలా వ్రాతలో వచ్చేసింది. ఆ పీఠిక పూర్తి చేసిన తర్వాత ఆయన దాన్ని భగవాన్ పవిత్ర పాదాల వద్ద ఉంచారు. భగవాన్ దాన్ని చదివారు. భగవాన్ చదివేశారు కనుక టీకేఎస్ వెళ్ళడానికి లేచారు. కానీ భగవాన్ ఆయన్ను వెనక్కి పిలిచారు. ఇలా రా అని ఆశిస్తున్నాము అని ఎందుకన్నావు? నిశ్చయంగా జరిగి తీరుతుంది అని ఎందుకు వ్రాయలేదు అన్నారు. ఇలా అంటూ పీఠికలోని చివరి వాక్యంలో ఒక మార్పు చేశారు. శ్రీ భగవాన్ యొక్క అనుగ్రహం ఈ గ్రంథాన్ని హృదయపూర్వకంగా చదివి అందులోనివి ఆచరించిన సాధకులకు మోక్షాన్ని, ఆనందాన్ని ఇస్తుందని ఆశిస్తున్నాము అని ఉన్నదానిలో ఇస్తుందని ఆశిస్తున్నాము అనే దానికి బదులుగా నిశ్చయంగా ఇచ్చి తీరుతుంది అని మార్చారు భగవాన్. తమిళ పదం నంబుగిరన్ అంటే ఆశించబడింది అని భగవాన్ దాన్ని తిన్నం అని మార్చారు. తిన్నం అంటే నిశ్చయంగా జరిగి తీరుతుంది అని. భగవాన్ సరిచేసిన తర్వాత ఆ పీఠిక ఈ హామీతో ముగిసింది. ఈ సంపూర్ణ రచనలను హృదయపూర్వకంగా స్వీకరించి ఆచరించిన సాధకులకు భగవాన్ అనుగ్రహం నిశ్చయంగా మోక్షాన్ని, ఆనందాన్ని ఇచ్చి తీరుతుంది. ఈ రోజుకు ఎంతోమంది ఈ పుస్తకం మార్గదర్శకంగా ఉండుటయే కాక తమిళంలో కానీ ఇతర భాషల్లోకి అనువదించబడింది. కానీ ఈ గ్రంథం ఎందరికో ఇదే ప్రాణప్రదమైంది. నా స్నేహితుడు, బోధకుడు, మార్గదర్శకుడు అయిన ఆస్బోర్న్ ఈ పుస్తకంపై ప్రమాణం చేసి చెప్పేవారు అవసరమైనప్పుడు. ఈ సంపూర్ణ రచనలు తొలుత తమిళంలో వ్రాయబడింది. ఆర్థర్ ఆస్బోర్న్ దీన్ని ఆంగ్లంలో ముద్రించి ప్రపంచమంతా లభ్యమయ్యేట్లు చేయాలనుకున్నారు. అప్పటికే ఆయన లండన్లో ఒక ప్రచురణకర్తను పట్టుకున్నారు. కొన్ని పద్యాలు మాత్రమే తమిళం నుండి ఇంగ్లీష్లోకి అనువదించబడ్డాయి. ఇంకా ఎంతో పని మిగిలి ఉంది. కానీ ఎవరూ ఆస్బోర్న్ గారికి సాయపడడం లేదు. అప్పుడు మా టీచర్ గారైన టిఎస్కే ఆస్బోర్న్ పక్కన కూర్చొని సాయం చేశారు. ఆస్బోర్న్ ఇంటికి వెళ్ళినప్పుడు టీకేఎస్ గారు చెప్తూ ఉంటే నేను టైప్ చేసి ఆస్బోర్న్ వచ్చిన తర్వాత ఇచ్చేవాడిని. ఈ విధంగా ఈ సంపూర్ణ రచనలు ఇంగ్లీష్ అనువాదం మొత్తం నా చేత టైప్ చేయబడింది. ఇది నేను అహంకారంతో అనడం లేదు, సంతోష పారవస్యంతో అంటున్నాను నేను అని. మా గురువుగారు టీకేఎస్ తమిళంలో పద్యాలు బాగా వ్రాయగలరు. ఆయన సద్గురు రమణను స్తుతిస్తూ 6 పద్యాలు రాశారు. ఆ పద్యాలను ఆయన భగవాన్ పాదాల వద్ద ఉంచినప్పుడు మళ్ళీ భగవాన్ 5వ పద్యంలోని ఒకే ఒక మాటను సరిదిద్దారు. ఎవరి అనుగ్రహమైతే ప్రవహిస్తూ అందరినీ ధన్యులను చేస్తుందో, ఆశీర్వదిస్తుందో అని ఉంటే దాన్ని ఆయన ఎవరి అనుగ్రహమైతే నేరుగా అందరినీ ధన్యులను చేస్తుంది అని సవరించారు. టీకేఎస్ అనుగ్రహం అనబడే దివ్యశక్తి అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉంటుంది. గురు శిష్యుల సంబంధంలో గురువు అనుగ్రహాన్ని శిష్యుడు స్వీకరించేలాగా ప్రవహింపచేస్తారు. గురువు అనుగ్రహ ప్రవాహాన్ని సూటిగా శిష్యుడు గ్రహించి లబ్ధి పొందేలా దారి మళ్లిస్తారు. అనుగ్రహం ప్రవహిస్తుంది అనే దానిలో ప్రవహిస్తుంది అనే ఒకే ఒక్క మాటను దారి చూపిస్తుంది అని మార్చారు. ఎంత సున్నితమైన మార్పు! 1963లో లోసీ కార్నెల్సన్ అనే జర్మన్ వేదాంతి ఉండేది. భగవాన్ సంపూర్ణ రచనలను తమిళ మూలం నుండి జర్మన్ భాషలోకి నేరుగా అనువదింపదలచి జర్మనీలో ఉన్నప్పుడు తమిళ భాష నేర్చుకుంది. ఆమె దాన్ని అనువదించి సర్దిద్దుకోవడానికి వచ్చింది. అందుకొరకే ఆశ్రమానికి వచ్చినప్పటికీ అక్కడ ఎవరూ ఆమెకి సాయపడలేదు. మళ్ళీ టీకేఎస్ ఆమె ఒక వేదాంతి, ఆమెకు ప్రణామం చెయ్యి అన్నారు. జర్మన్ భాషలోకి రచనల సంగ్రహం టీకేఎస్ గారిచే సరిదిద్దబడి ఆయన సాయంతో తప్పు లేకుండా చక్కగా సరిచేయబడింది. గొప్ప పండితుడైనప్పటికీ ఆయన ఎంతో నిరాడంబరుడు. ఆయన పైకి సర్వసామాన్యుని వలె ఉండటం చేత చాలామందికి టీకేఎస్ అంటే ఎవరో తెలియదు. ఒకప్పుడు టీకేఎస్ గారు చెప్పిన పెద్ద పేరాను నేను టైప్ చేస్తూ ఉండగా భగవాన్ బోధలను ఇష్టపడే డంకన్ గ్రీన్లీస్ అనే ఆయన లోనికి వచ్చారు. మీరేం టైప్ చేస్తున్నారు, నేను దాన్ని చదవచ్చునా అని అడిగారు.
తప్పకుండా చదవవచ్చు అన్నాను నేను. అది భగవాన్ బోధల గురించి చక్కని పేర. గ్రీన్ లీస్ దీన్ని ఎవరు రాశారో మీరు చెప్పగలరా అన్నారు. మా టీచర్ అయిన టీకేఎస్ గారు అన్నాను నేను. ఆయన రచించినవి ఇంకేమైనా ఉన్నాయా అని అడిగారు. నా వద్ద 6 7 ఫైల్స్ ఉన్నాయి అన్నాను. మీరు ఆ ఫైల్స్ నాకు ఇస్తారా? నేను వాటిని తీసుకెళ్ళి పుస్తక రూపం తెస్తాను, ప్రచురణకు వీలుగా ఉండేట్లుగా కూర్పు చేస్తాను అని బ్రతిమాలాడారు నన్ను డంకన్ గ్రీన్లీస్. డంకన్ గ్రీన్లీస్ సంపాదకత్వంలో అందంగా రూపుదిద్దుకున్న భగవాన్ పాదపద్మ సన్నిధిలో అనే పేరు గల పుస్తకము గ్రీన్లీస్ ముందుగా వ్రాత ప్రతిని తీసుకువచ్చి ఈ పుస్తకానికి ఏం పేరు పెడదాము అని అడిగారు. భగవాన్ పాదపద్మ సన్నిధిలో అని పేరు పెడదామని నేను సూచించాను. టీకేఎస్ గారు ఎంతో సంతోషంతో ఆ పుస్తకాన్ని భగవాన్ పాదాల వద్ద ఉంచు అన్నారు. నేను ఆ వ్రాత ప్రతిని తీసుకొని భగవాన్ మందిరానికి వెళ్ళాను. నేను గంటల కొద్దీ సమయం టీకేఎస్ గారితో గడిపేవాడిని. ఎక్కువ సమయం ఆయన మౌనంగానే ఉండేవారు. ఎప్పుడైనా ఆయన మాట్లాడినప్పుడు చాలా ఆసక్తికరమైన విషయాలు చెప్పేవారు. ఆయన ఒకసారి నాతో ఇలా చెప్పారు, గణేశన్, తిరువన్నామలైలోనూ భారతదేశం మొత్తంలోనూ ఇతర దేశాల్లోనూ ఉండే సిద్ధపురుషులు కూడా గిరి ప్రదక్షిణ చేయడానికి అరుణాచలానికి వస్తారు. కొన్నిసార్లు వారు కాంతి రూపంలో వస్తారు. భగవాన్ టీకేఎస్ గారితోనూ మరికొందరితోనూ తాను ఆ కాంతిని చూచినట్లు చెప్పారట. ఎవరికైనా నిజమైన భక్తి ఉంటే వారు ఆ కాంతిని చూడవచ్చు. మాలో చాలామంది పాత భక్తులం ఆ కాంతి అరుణాచలం చుట్టూ తిరగడాన్ని చూశాం. నీలో కోరిక ఉంచుకో గణేష, కానీ ఎదురు చూడవద్దు. ఇంత టైంలో చూడాలి అని అనుకోవద్దు. చూచి తీరాల్సిందే అని గర్విష్టిగా అనుకోవద్దు. సంపూర్ణమైన ప్రార్థనాపూర్వకమైన అనుకువతో ఉండు, అది కనిపిస్తుంది అన్నారు. నేను అంటే గణేష్ ఈ కాంతిని ఒకసారి కాదు 3 సార్లు చూశాను. మొదటిసారి నేను ఒంటరిగా ఉన్నాను. రెండవసారి నేను ఒక జపాన్కు చెందిన భక్తుల బృందంతో ఉన్నాను. అప్పుడు నేను వారితో చెప్తున్నాను ఆ కాంతిని చూడవచ్చు అని. వాళ్ళు చాలా నిజాయితీగా అడిగారు, మేము కూడా చూడగలమా అని. నేను చూచేసరికి అది అక్కడ ఉంది. వారందరూ కూడా ఆ కాంతిని చూశారు. వారందరూ దానికి సాష్టాంగ ప్రణామం చేశారు. మూడవసారి 2003లో జరిగింది. అప్పుడు సాయంత్రం 6:30 అయింది. మదురై నుండి వచ్చిన ఒక భక్త బృందం, నేను, నోచూరు వెంకట్రామను మరికొందరు కలిసి గిరి ప్రదక్షిణ చేస్తున్నాం. మేము పంచముఖ దర్శనం చోటుకు వచ్చినప్పుడు అక్కడ ఒక రాతిపై కూర్చుందామనుకున్నాం. మేము కూర్చోగానే మదురై నుండి వచ్చిన భక్తులు ఆశ్రమంలో భోజన వేళ దాటిపోతుందని తొందరపడి మమ్మల్ని వదిలి వెళ్లారు. అకస్మాత్తుగా నా దగ్గర స్నేహితుడు టిఆర్ రామచంద్రన్ జపించే శివోపాసన మంత్రం సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ వై నమో నమః అనే మంత్రం గుర్తుకు వచ్చింది. మేము ఆ రాతి మీద కూర్చున్నప్పుడల్లా ఆ మంత్రం చదివేవారు రామచంద్ర. నేను నోచూరు వెంకట్రామన్ అడిగాను, ఆయన ఆ మంత్రం చదవగలరేమోనని. ఆయన ఆ మంత్రాన్ని చదివారు. మేమంతా వింటున్నాం. మంత్రం చదవడం అవగానే మేము సాగిలపడి నమస్కరించాం. మాకందరికీ ఆ కాంతి దర్శనమైంది. ఒకరోజు కొంతమంది వేద పండితులు సామవేదం చదువుతూ టీకేఎస్తో పాటు గిరి ప్రదర్శన చేస్తున్నారు. ఉన్నట్లుండి రోడ్డు మధ్యలో 4-5 పులులు కూర్చొని ఉండటం చూశారు. హడలిపోయి వారు వేదపట్నం ఆపేశారు. చాలాసేపు అవి వారి వైపు చూసి చివరకు లేచి అడవిలోకి వెళ్ళిపోయాయి. భగవాన్ అప్పుడు స్కందాశ్రమంలో ఉన్నారు. టీకేఎస్ పరిగెత్తుకుంటూ వెళ్ళి జరిగింది ఆయనకు చెప్పారు. మీరు వేదపట్నం ఎందుకు ఆపేశారు? వారు సిద్ధపురుషులు. వాళ్ళు మీ వేదపఠనం వినాలని ఆతృతతో ఉన్నారు. మీరు వేదపఠనాన్ని కొనసాగించి ఉండవలసింది అన్నారు భగవాన్. టీకేఎస్ నాతో చెప్పారు, ఈ గూఢమైన అరుణాచలం లోపల చాలా విస్తారమైన రాజ్యాలున్నాయి. భగవాన్ తన కలను గూర్చి టీకేఎస్తో చెప్పారు. 3 సార్లు భగవాన్కు కొండ లోపల ఉన్నట్లుగా కల వచ్చింది. టీకేఎస్ చెప్పారు, తనకు కూడా అలాంటి అనుభవం వచ్చిందని. నాకు కూడా కొండ లోపల ఉన్నట్లు అనుభవం వచ్చింది. నమ్మకం కలిగి ఉండండి, భక్తి కలిగి అణుకువతో ఉండండి, శరణాగతి చెందండి. మీకంటే ఒకే ఒక్క రోజు పెద్దవారైన వ్యక్తికైనా సరే సాష్టాంగ నమస్కారం చేయండి. అప్పుడు మీలో అణుకువ వస్తుంది. అప్పుడు మీరు ఆధ్యాత్మిక స్వేచ్ఛను ఆస్వాదించగలరు. మరొకరికి సాగిలపడటం బానిసత్వం కాదు, అది ఆధ్యాత్మిక స్వేచ్ఛ, ఆనందమయమైన ఆధ్యాత్మిక స్వేచ్ఛ. భగవాన్ చాలా దయామయులు. ఒకసారి టీకేఎస్ ఒక స్త్రీ సాధువు ముందు మోకరిల్లారు. భగవాన్ ఇక్కడ ఉండగా మీరు వెళ్ళి వేరే వారికి నమస్కరించడం ఏమిటి అని అరిచారు చిన్నస్వామి. టీకేఎస్ కలత చెంది భోజనం చేయలేదు. పొద్దున్నే టీకేఎస్ వచ్చేసరికి వంటశాలలో భగవాన్ ఇడ్లీలేస్తున్నారు. ఆయన టీకేఎస్ ముఖం పాలిపోవడం చూశారు. రా, వచ్చి కూర్చో, కాసని ఇడ్లీలు తిందుగాని అన్నారు. టీకేఎస్ అన్నారు, భగవాన్ నేను త్వరగా స్కూల్కి వెళ్ళాలి, నాకు క్లాసులున్నాయి. ఏ పిల్లి సంచిలోంచి బయటపడింది, అబద్ధం బయటపడింది. ఇవాళ ఆదివారం కదా, నీకు స్కూల్ ఎలా ఉంటుంది, రా వచ్చి కూర్చో అని భగవాన్ ఆకు తెచ్చి నేను స్పెషల్ సాంబార్ కాసాను అని చెప్పి ఆయన ప్రక్కనే కూర్చొని బోలెడన్ని ఇడ్లీలు వడ్డించారు. నేను నా జీవితంలో ఇన్ని ఇడ్లీలను ఎప్పుడూ తినలేదు అన్నారు టీకేఎస్. రమణాశ్రమానికి వచ్చిన కొత్తలో భగవాన్ తన తుండుగుడ్డను హాలుకు చివరన గల దండం మీద వేసేవారు. అక్కడ ఒక పిచ్చుక గూడు ఉంది. అందులో 3-4 గుడ్లున్నాయి. ఒకరోజు భగవాన్ తన తుండుగుడ్డ తీస్తూ ఉండగా ఒక గుడ్డు జారి కింద పడి పగులిచ్చింది. భగవాన్ నిశ్చేష్టులయ్యారు.
దాన్ని పైకి తీసి దానివైపు జాలిగా చూస్తూ, పాపం ఆ తల్లి పక్షి ఎంత బాధపడుతుందో, తనకు కలగబోయే బిడ్డను నేను పాడు చేశానని నా మీద కోపం తెచ్చుకుంటుందేమో, ఈ బీటలు వారిన గుడ్డు మరలా సరిచేయవచ్చునా, ప్రయత్నం చేద్దాం అని అప్పుడు ఆయన ఒక తడిబట్టను ఆ గుడ్డ చుట్టూ కప్పి, అరుణాచలేశ్వరుడు ఈ పాపం నుండి నన్ను కాపాడుగాక అనుకున్నారు. దాన్ని గుడిలో పెట్టి ప్రతి కొన్ని గంటలకు ఒకసారి వచ్చి తడిబట్ట మార్చేవారు. 7 రోజులైన తర్వాత ఆ పగులు మానిపోయింది. భగవాన్ అన్నారు, చూడండి ఎంత ఆశ్చర్యమో, ఆ పగులు మూసుకుంది. ఆ తల్లి ఆనందంగా తన గుడ్డును పొదుగుతుంది. అరుణాచలుడు నా మూలాన ఒక జీవితం వృధా అవ్వకుండా ఆ పాపాన్ని నుండి నన్ను రక్షించారు అని చెప్పారు. ఒకనాటి ఉదయం ఆ గుడ్డు పొదగబడి పక్షిపిల్ల బయటకొచ్చింది. సంతోషంతో వెలిగే మొహంతో ఆ పక్షిపిల్లను చేతిలోకి తీసుకొని ముద్దాడి నెమ్మదిగా తన చేతులతో నిమిరి అందరికీ దాన్ని ఇచ్చారు. ఒకప్పుడు భగవాన్ యొక్క శ్రద్ధలోని ఒక కోణాన్ని గురించి చెప్పారు టీకేఎస్. తనతో పాటే ఉండి తీవ్ర సాధన చేసుకోవాలనుకుని తనను సేవించాలనుకునే భక్తుల యొక్క భార్యల పట్ల భగవాన్ అసాధారణ రీతిలో శ్రద్ధ చూపేవారు. మురుగనార్ గారి జీవితంలోనూ, సబ్ రిజిస్ట్రార్ నారాయణ అయ్యర్ భార్య జీవితంలోనూ, నా తల్లిగారు నాగలక్ష్మి జీవితంలోనూ చోటు చేసుకున్న అనేక సంఘటనలను గురించి టీకేఎస్ నాతో చెప్పారు. ఆ సందర్భంలో తన జీవిత గ్రంథంలో నుండి ఒక పుటను తెరిచారు. ఆయన భార్య ఒక కుమారుడిని ఆయనకు వదిలి చనిపోయారు. ఆ సంఘటన ఆయనను తీవ్ర ఆధ్యాత్మిక సాధనలకి నెట్టేసింది. కానీ ఆయన బంధువులు పునర్వివాహం చేసుకోమని ఆయన్ను ఒత్తిడి చేశారు. ఆయన మొండిగా నిరాకరించారు. ఒకరోజు వారు అదే పనిగా ఒత్తిడి చేయడం తట్టుకోలేక ఆయన భగవాన్ వద్దకెళ్లారు. భగవాన్ కొండ మీద ఉన్నారు. ఆయన చూస్తూనే భగవాన్ అన్నారు, జీవితాన్ని దాని దారిన దానిని పోనివ్వు, అడ్డు పెట్టొద్దు, చివరికంతా బాగానే ఉంటుంది అని. ఆయన ఇంకా ఇలా అన్నారు, నువ్వు తిన్నగా సూర్యుని క్రింద ఉన్నప్పుడు చీకటి నిన్నేం చేయగలదు? టీకేఎస్ పునర్వివాహానికి అంగీకరించారు. ఆయన రెండవ భార్యకు ఇద్దరు పిల్లలు. భగవాన్ టీకేఎస్ రెండవ భార్య తన సన్నిధిలో ఉన్నప్పుడు ఆమె పట్ల అత్యంత శ్రద్ధ కనపరిచేవారు. చాలామంది పండితులైన భక్తులు, సంపన్నులైన వారు తనను ఏమాత్రం పట్టించుకునేవారు కాదని టీకేఎస్ చెప్పారు. బహుశా నాకు పెద్దగా విద్యార్హతలు లేకపోవడం వల్ల, పేదవాడిని కావడం వల్ల నా పట్ల వారికి అలక్ష్యం ఉండి ఉంటుంది. వారు బాహటంగానే నన్ను అవమానించేవారు. నువ్వెంత, నువ్వు కేవలం ఒక బడిపంతులివి అని. అది వినగానే నేను మిక్కిలి కలత చెందడం చూసి ఆయన నా వైపు చిన్నగా తట్టి, భగవాన్ మాత్రం నన్ను అంతులేని ప్రేమ, ఆపేక్ష, శ్రద్ధలతో చూసేవారు. భగవాన్ చూపించే ప్రేమ కంటే విలువైన ఆదరణ నాకెక్కడ దొరుకుతుంది అన్నారు.
1933లో 36 ఏళ్ల వయసులో ఆయన ఇంకా ఏదో వెలితిని అనుభూతి చెందారు. అందుకని ఆయన భగవాన్ను మీ నిజరూపాన్ని చూపించండి అని ప్రార్థించారు. భగవాన్ అక్కడ కూర్చో అని చెప్పి తన అనుగ్రహ వీక్షణాల్ని ఆయనపై ప్రసరింపచేశారు. టీకేఎస్ హృదయం తెరుచుకుంది. ఆయన తన్మయత్వంతో కళ్ళు మూసుకున్నారు. నువ్వేమి చూడదలుచుకుంటే అది ఇప్పుడు చూడు అని భగవాన్ ఆయనతో అన్నారు. టీకేఎస్కు ఇష్టదైవం శ్రీరాముడు. అందుకని రాముని చూడాలని కోరుకున్నారు. 2 గంటల పాటు పట్టాభిషిక్తుడై తమ్ముళ్లతోనూ సీతాదేవితోనూ పాదాల చెంతనున్న హనుమాన్తోనూ కలిసి ఉన్న శ్రీరామచంద్రుని దర్శనం లభించింది. ఆయన పారవస్యంలో నుండి బయటకు వచ్చిన తర్వాత ఏం చూసావని అడిగారు భగవాన్. టీకేఎస్ తన అనుభవాన్ని వర్ణించి చెప్పిన తర్వాత వెళ్ళి దక్షిణామూర్తి అష్టోత్తరం తీసుకునిరా అన్నారు. అందులో 5వ పద్యం చదువు. అందులో దక్షిణామూర్తిని పట్టాభిరామాయ నమః అంటారు. దాని అర్థము దక్షిణామూర్తియే రాముడని. శ్రీరాముని రాజధాని అయోధ్య 8 మూలలు 9 ద్వారాలు కలిగి ఉంటుంది. తిరువణ్ణామలై అయోధ్యే, రాముడే అరుణాచలుడు లేదా దక్షిణామూర్తి. టీకేఎస్ అన్నారు, నేను ఒక పరమేశ్వరుడు, ఒక పవిత్ర గ్రంథము, ఒక దేవత కావాలనుకున్నాను. భగవానే నాకు పరబ్రహ్మం, సంపూర్ణ రచనలే నా పవిత్ర గ్రంథం, రాముడు నా ఇష్టదైవం. భగవాన్ నాకు రామదర్శనాన్ని ఇవ్వడం ద్వారా తానే రాముణ్ణి అని రుజువు చేశారు. ఒకసారి నేను ఆయన్ని అడిగాను, మీరు ఓం నమో భగవతే శ్రీరమణాయ అనే మంత్రాన్ని ఎలా తయారు చేశారు అని. టీకేఎస్ నాతో ఇలా చెప్పారు, నేను బాల్యం నుండే కృష్ణ పరమాత్మ పట్ల మిక్కిలి భక్తి కలిగి ఉండేవాణ్ణి. మా వంశంలో అనేక తరాల వారికి ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రంతో మంత్రదీక్ష ఇవ్వబడింది. వాసుదేవుడు అనేది శ్రీకృష్ణుని ఇంకో పేరు. అందుకని నేను ఎంతో ఇష్టంతోనో ఆసక్తితోనో భగవద్గీతను, శ్రీమద్ భాగవతాన్ని చదివాను. శ్రీకృష్ణుని దర్శనం కావాలని కోరుకున్నాను. ఒకరోజు భగవద్గీతలోని ఒక వాక్యం నా హృదయంలోకి చొచ్చుకొని పోయింది. అందులో శ్రీకృష్ణ పరమాత్మ అంటారు, జ్ఞానితు ఆత్మైవ మే మాతం అని. దాని అర్థం జ్ఞాని నా యొక్క రూపమే అనేది నా గుండెలకు హత్తుకుపోయింది. సాక్షాత్తు వాసుదేవుడే అయినటువంటి భగవాన్ రమణులు నా చెంతనుండగా మళ్ళీ శ్రీకృష్ణుని వేరుగా పూజించడం ఎందుకు? ఆయన దర్శనం నేరుగా కావాలని కోరుకోవడం ఎందుకు? ఈ విధంగా నేను ఏకాగ్రతతో ఆలోచించాను. నాకు ఒకే ఒక మంత్రం, ఒక దైవం, ఒక పవిత్ర గ్రంథం కావాలి. అప్పుడు సంఘర్షణకు తావు ఉండదు. ఉన్నట్లుండి నా హృదయంలో ఓం నమో భగవతే శ్రీరమణాయ అనే మంత్రం స్ఫురించింది. నా హృదయంలో ఆ మంత్రం ఎడతెగక ప్రతిధ్వనించసాగింది.
నేను భగవాన్ వద్దకు పరిగెత్తుకుంటూ వెళ్ళి ఈ నూతన మంత్రం యొక్క ఆవిర్భావాన్ని గురించి చెప్పాను. ఆయన ఆ మంత్రాన్ని ఆమోదించారు. నేను తర్వాత ఈ నూతన మంత్రంలోని అక్షరాలను లెక్కించాను. అవి 12 ఉన్నాయి. వాసుదేవ మంత్రంలో కూడా 12 అక్షరాలు ఉన్నాయి. నేనెంతో ఆనందించాను. భగవాన్ ఈ మంత్రానికి పూర్తి సమ్మతి తెలిపారని తెలుసుకున్న ఆశ్రమ యాజమాన్యం ఈ మంత్రాన్ని పూర్తిగా ఆమోదించి ఆశ్రమ శిఖరంలో ఓం అనే చిహ్నానికి కింద గల శ్రీరమణాశ్రమం అనే అక్షరాల బదులు నమో భగవతే శ్రీరమణాయ అనే అక్షరాలను ఉంచారు. నేను ఆశ్రమానికి శాశ్వతంగా వచ్చి చేరుటకు ముందు 2 సంస్థల్లో పనిచేశాను. ఆ 2 చోట్ల వచ్చిన మొదటి నెల జీతాన్ని 2 సమభాగాలు చేసి నా ఉప గురువులైన నా మాతృమూర్తికి, నా ఉపాధ్యాయులైన టీకేఎస్ గారికి పంపించాను. అవి నా గౌరవనీయులైన గురువుగారి అంతిమ దినాలు. ఆయన తీవ్రంగా జబ్బుపడి మంచాన పడి ఆశ్రమం ఎదురుగా ఉన్న ఇంటిలో ఉన్నారు. నేను ప్రతిరోజు ఆయన వద్దకు వెళ్ళేవాడిని. అది ఆయన చివరి రోజు. గణేష, నాకు సేవ చేసిన వీళ్ళు చాలా బీదవారు, కాబట్టి దయచేసి ఈ కవర్లో ఉన్న డబ్బును నా అంత్యక్రియలకు వాడు. అరుణాచల నామాన్ని పఠిస్తూ నువ్వు నా శరీరాన్ని శ్మశానం వరకు మొయ్యి అన్నారు. అంతసేపు నేను ఏడుస్తూనే ఉన్నా. ఇంత డబ్బు మీకెక్కడిది అని అడిగాను. ఆయన దయతో నవ్వి, నీకు గుర్తుందా, 2 సార్లు నువ్వు నీ మొదటి నెల జీతమని కొంత డబ్బు నా నిత్యావసరాలకు పంపావు. ఆ డబ్బు నేను ఖర్చు చేయలేదు. అది నా హృదయానికి ఎంతో ప్రీతిపాత్రమైంది. ఇప్పుడు నువ్వే నీ చేతులతోనే నేను అరుణాచలేశ్వరుని వద్దకు వెళ్ళే ఈ అంతిమ యాత్రలో ఖర్చు పెట్టవచ్చు. ఆయన నా తలపై చిన్నగా తట్టి అన్నారు, ఇది నా ఆశీర్వాదం నీకు. చూడు, నాకున్నదంతా నీకే ఇచ్చేస్తున్నాను అని అన్నారు. ఈ ప్రపంచంలో ఏదైనా ఆ జ్ఞాన స్పర్శతో సరిపోయేది ఏదైనా ఉంటుందా అని. ఓ భగవంతుడా, నా మనస్సు ఎక్కడెక్కడ విహరించినా నా నాలుక నీ పవిత్రమైన నామాన్ని నిరంతరం జపించే వరాన్ని నాకివ్వు అని ఎంతో మనస్ఫూర్తితో వేడుకున్నాను. రేపు ఇంకొక శిష్యుడి గురించి తెలుసుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.